Na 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 na.
Hi friends,
Hi friends, welcome to Subbu stories. ఇవాళైతే మన ఛానల్లో ఒక కొత్త వీడియో రాబోతుంది. అదేంటి అంటే ఒక హెల్త్ ఛాలెంజ్. ఎందుకు హెల్త్ ఛాలెంజ్ అన్నానంటే, ఎప్పుడు చెర్రీనే ఆ ఫుడ్ బ్లాగ్స్ చేస్తున్నాడు. ఇంతకు ముందర పెట్టినటువంటి జీరా రైస్ కావచ్చు, చపాతీ కావచ్చు, మంచూరియా కావచ్చు, ఇవన్నీ కూడా వాడే తింటూ బ్లాగ్స్ పెడుతున్నాడు. అయితే చాలామంది అన్నారు, సార్ మీరు కూడా అలాంటి ఛాలెంజ్ చేయొచ్చు కదా అని చెప్పేసి అన్నారు. సో ఇవాళైతే అందుకే మేమిద్దరం కలిసి ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాము. ఈ వీడియో అయితే హెల్త్ ఛాలెంజ్ అని ఎందుకు అన్నానంటే, ఇవాళ మేము తినబోతున్నటువంటిది పపాయ, బొప్పాయి పండు అంటారు కదా, ఈ పపాయ మేము తినబోతున్నాము. అలాగే దానితో పాటు కొన్ని స్ప్రౌట్స్ తీసుకున్నాను. అలాగే ఐరన్ కోసం ఈ బెల్లం కూడా తీసుకుంటున్నాను. అలాగే పపాయ హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి బాడీలో, దానికోసం అని చెప్పేసి ఈ సబ్జా వాటర్ కూడా నేను తీసుకున్నాను. ఈ పపాయాలో vitamin A, vitamin C, vitamin E ఈ లక్షణాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. అలాగే ఈ బొప్పాయి పండు తినటం వల్ల మన హెల్త్కి ఎంత మంచిది అంటే, మన బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ని కరిగించే శక్తి అయితే ఈ పపాయాకు ఉంది. అలాగే మన హార్ట్కి సంబంధించినటువంటి ఎన్నో రకాల రోగాలని కూడా ఈ పపాయ నయం చేస్తుంది. సో ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ పపాయాని అయితే మేము ఒక ఛాలెంజ్ రూపంలో తీసుకోబోతున్నాం. అలాగే పపాయ వేడి చేస్తుంది అన్న ఉద్దేశంతో ఈ సబ్జా వాటర్ని కూడా ఇందులో ప్యారలల్గా తీసుకుంటున్నాము. సో ఇంకా ఎందుకు ఆలస్యం, నేను చెర్రీ ఇద్దరం కలిసి ఈ బ్లాగ్ అయితే చేయబోతున్నాము, ఈ ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాము. So let's get started.
started.
So ఇవాళ ఛాలెంజ్ ఏంటంటే పపాయ తినటం అని చెప్పా కదా. అయితే ఈ ఛాలెంజ్ మొత్తం తినేద్దామా లేదంటే ఎంత టైంలో తిందామా అని కాదు, హెల్త్ పరమైనటువంటి ఛాలెంజ్ కాబట్టి ప్లేట్ అంతా కంప్లీట్ చేయాలి. అది టైం లిమిటేషన్ అంటూ ఏం లేదు. ఇష్టం లేదు ఫుల్ అయిపోయింది అంటే ఆపేసేయచ్చు. ఎవరైతే ఆపేశారో వాళ్ళు ఓడిపోయినట్టు, ఎవరైతే ఇంకా తింటూ ఉన్నారో వాళ్ళు గెలిచినట్టు. ఓకేనా చెర్రీ, రెడీనా?
రెడీ.
ఓకే, స్టార్ట్ చేద్దాం.
ఏదో తేడాగా ఉందేంటి?
బట్ చాలా టేస్టీగా ఉంది, చాలా స్వీట్గా కూడా ఉంది. మంచి నాటు బొప్పాస్కాయ తీసుకొచ్చాను. బొప్పాస్కాయ నా రెగ్యులర్ ఐటమ్, ఎందుకంటే రోజు నేను తింటూ ఉంటా కాబట్టి నాకు చాలా ఇష్టం. చెర్రీ, నీకు ఇష్టమేనా బొప్పాయి?
చాలా ఇష్టం.
మరి మొహం ఎందుకు అలా పెట్టావు?
ఎలా పెట్టా
ఈ మధ్య ఎక్కడ చూసినా సరే నా ఫ్రెండ్ సర్కిల్లో నా వాళ్ళల్లో అంటున్నారు, సార్ మీ బాబు బాగా తింటున్నాడు, బ్లాగ్స్ చేస్తున్నాడని అంటూ ఉన్నాడు, నన్ను డామినేట్ చేస్తున్నాడు చెర్రీ ఎక్కడ చూసినా కూడా. సో నేను ఇంకా లాభం లేదు, నేను కూడా యాక్టివ్ అయిపోతున్నాను, నేను కూడా వీడియో చేద్దాం డిసైడ్ అయిపోయాను. ఏం చెర్రీ, నీకు ఫ్యాన్స్ పెరిగిపోతున్నారా?
డాడీ? రామ్ చరణ్కి ఎంతమంది ఉన్నా చిరంజీవికి వారికంటే ఎక్కువే ఉంటారులే డాడీ.
అబ్బో కొట్టాడు దెబ్బ.
సూపర్ ఉంది గైస్, చాలా తీయగా అయితే ఉంది.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
మామూలుగా ఫ్రూట్స్ తినరా అంటే మావాడు తినడు. ఇవాళ ఛాలెంజ్ అనేపాటికి ఎగేసుకుంటూ వచ్చేసాడు. వాడే చాలా తొందరగా లేచి డాడీ వాళ్ళు ఎలాగైనా వీడియో తీయాలని చెప్పేసి రెడీ అయిపోయాడు. పోనీ ఈ విధంగా అన్న వాడు ఫ్రూట్స్ తింటాడు. ఈ స్ప్రౌట్స్లోకి ఈ బెల్లం నంచుకొచ్చేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా హెల్త్ పరంగా చాలా మంచివి చెర్రీ, గుర్తుపెట్టుకో ఎప్పటికైనా. ఫ్రూట్స్, స్ప్రౌట్స్, అర్థమైందా? ఫ్రూట్స్, స్ప్రౌట్స్,
స్ప్రౌట్స్లోకి ఖచ్చితంగా బెల్లం ఉండాలి, అప్పుడు ఇంకా బాగుంది,
ఫ్రూట్స్, స్ప్రౌట్స్, నట్స్, ఈ మూడు కూడా గుర్తుపెట్టుకో, హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట.
మంచిది.
నీ వీడియోలో నీ నువ్వు బ్లాగ్స్ చేస్తుంటే ఆపకుండా మాట్లాడుతూ ఉంటావు కదా, మరి నాతో పాటు కూర్చున్నప్పుడు మాట్లాడాలి కదా.
సో ఫ్రెండ్స్, అంటే నీ వీడియోలో నువ్వు మాట్లాడుతున్నావు అని నేను ఆగేలే కొంచెం.
నీది నాది కాదు చెర్రీ, మన ఛానల్ మన ఛానల్ ఇంప్రూవ్ అవ్వాలి, గ్రోత్ అవ్వాలి, గుర్తుపెట్టుకో. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా మనం ఆపకూడదు లైఫ్లో, గుర్తుపెట్టుకో. మన ప్రయత్నం మనం చేయాలి. ఇది ఎప్పటికైనా సరే మనసులో పెట్టుకో, అర్థమవుతుందా? మన ఛానల్ గ్రోత్ అవ్వాలి. ఫ్రెండ్స్, ఇంకొక విషయం చెప్పాలి ఈ సందర్భంగా. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు, అలాగే కామెంట్ కూడా చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకంటే చేయని వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు వీడియోస్. కాబట్టి మా చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఈ వీడియోస్ చూసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ అయితే తప్పనిసరిగా చేయండి.
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా తప్పకుండా చేయండి,
మీకు ఏమనిపించిందో అది కామెంట్ చేయండి. అది గుడ్ ఆర్ బ్యాడ్ మీ ఇష్టం. నచ్చితే నచ్చింది అని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పండి, లేదా ఇంకా ఏదైనా వేరే డిఫరెంట్గా ట్రై చేయండి అని సజెషన్స్ ఇవ్వండి. అలాగే ఫాలో అవుతాము. తప్పనిసరిగా మీకు నచ్చిన వీడియోస్ చేస్తాము. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి మన ఛానల్లో. వాటన్నిటి కోసం అయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయాలి, బెల్ ఐకాన్ కూడా హిట్ చేయాలి.
క్లిక్ చేయాలి. చాలా తీయగా ఉంది అయితే, చాలా తీయగా ఉంది గైస్ పప్పాయ అయితే చాలా బాగుంది.
నచ్చిందా?
మా డాడీ కొన్నా, నేనే బలవంత పెట్టి మరీ కొనిచ్చా వీడియో కోసం.
కంప్లైంట్ చెప్పాడా? ఎందుకు కొనలేదు అన్నానంటే, కొనను అని చెప్పానంటే సమ్మర్ కదా, ఈ సమ్మర్లో పపాయ తింటే ఇంకొంచెం వేడి ఎక్కువ అవుతుంది కాబట్టి బాడీలో ఈ మధ్య కొంచెం నేను తగ్గించాను, అందుకోసమే వద్దులేరా అని చెప్పాను. నన్ను ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అయితే దాన్ని తగ్గించడం కోసమే ఇదిగో ఇవన్నీ నేను ఎడిషనల్గా యాడ్ చేసుకున్నాను. sprouts, అలాగే బెల్లం కావచ్చు, అలాగే ఈ సబ్జా వాటరు.
బెల్లం, సబ్జా వాటర్.
ఈ సబ్జా వాటర్ అయితే ఫుల్ మేకింగ్ అయితే వీడే, ఎందుకంటే రెగ్యులర్గా వాడే ఎక్కువగా తాగుతుంటాం. మా ఇంట్లో అందరికంటే కూడా ఎక్కువగా సబ్జా యూజ్ చేసేది వీడే. అది ఎలా తయారు చేశాడో వాడే చెప్తాడు ఇప్పుడు. చెప్పు చెర్రీ.
నార్మల్ సబ్జాని మనం వాటర్లో పెట్టి నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. నానబెట్టగానే దాంట్లోకి కూలింగ్ వాటర్ పోసుకొని నిమ్మకాయ కొంచెం పిండుకొని అలాగే కొంచెం షుగరు, ఉప్పు కొంచెం వేసుకొని కలిపేయండి, అంతే. చాలా ఈజీగా అయిపోతుంది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై చేయండి ఇంట్లో.
అంతేనా?
అంతే అంతే, ఈజీ,
అయిపోయిందా ఫ్రెండ్స్? నిజంగా వాడు చెప్పినట్లు ఈ సమ్మర్లో అయితే the best drink అనమాట సబ్జా వాటరు. ఒట్టి సబ్జా కాకుండా ఈ వాటర్లో సబ్జాతో పాటుగా కొన్ని యాడ్ చేసుకోండి, లెమన్ అలాగే హనీ కూడా యాడ్ చేసుకోండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అదే చిల్డ్ వాటర్ అయితే ఇంకా సూపర్.
ఇంకా బాగుంటుంది.
దీని ముందు ఏ డ్రింక్ అయితే పనికిరాదు. సో చెరీ కమాన్. ఆహా, సబ్జాను మించినటువంటి డ్రింక్ మరొకటి లేదు ఫ్రెండ్స్. చెరీ అయిపోట్ల.
లాస్ట్ టైం పానీపూరి ఛాలెంజ్లో కూడా ఇలాగే మాటల్లో పెట్టి అయిపోతే తినేసాడు ఫ్రెండ్స్. ఈసారి నేనే గెలుస్తా ఎట్టి పరిస్థితుల్లో.
చెరీ మొన్న ఒక వీడియో చేస్తూ ఆ వీడియోలో అయితే వాడి ఏజ్ గ్రూప్ పిల్లల కోసం ఒక క్వశ్చన్ అయితే అడిగాడు, ఎవరన్నా ఆన్సర్ ఇస్తారేమోనని. అయితే కమెంట్ రూపంలో తెలియజేయమని చెప్పాం, కానీ కొన్ని కమ్యూనిటీ గైడ్ లైన్స్ వల్ల, యూట్యూబ్ కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ఆ కమ్యూనిటీ గైడ్ లైన్స్ వల్ల వీడొక్కడు మాత్రమే ఉన్నటువంటి వీడియోకి అయితే కామెంట్స్ టర్న్ ఆఫ్ అయిపోయినాయి. సో అదైతే మేము ఎంత ట్రై చేసినా కుదరలేదు. సో కాబట్టి ఈ వీడియోలో ఆ ప్రాబ్లం రాదు కాబట్టి ఎవరైనా తెలిస్తే ఖచ్చితంగా వాడి ఏజ్ గ్రూప్ పిల్లలు మాత్రమే ఆన్సర్ చేయండి, పెద్దవాళ్ళు మాత్రం చెప్పకండి. చెరి, ఆ క్వశ్చన్ గుర్తుందా నీకు?
ఉంది.
ఐడియా ఉందా? మర్చిపోలేదు కదా? మళ్ళీ ట్రై చేయి, ఒకసారి ఎవరన్నా చెప్తారేమో చూద్దాము. గట్టిగా అడుగు.
రావణాసురుడి ఊరు పేరు గరళం మింగిన వాడు.
ఏంటి మళ్ళీ చెప్పు.
రావణాసురుడి ఊరు పేరు గరళం మింగిన వాడు. ఈ రెండింటికి సంబంధించిన ఒక సినిమా పేరు అయితే ఉంది.
సినిమా ఉంది, రావణాసురుడి ఊరు గరళం మింగిన వాడు, ఈ రెండిటితో ఒక సినిమా చెప్పాలి. ఓకే, Cherry I know, కానీ చూద్దాం మన
వద్దొద్దు, కమెంట్స్ రూపంలో వాళ్ళే చెప్తారు.
సరే చూద్దాం, ఎవరైనా చెప్తారేమో ట్రై చేద్దాం. ఎవరు ముందుగా అయితే చెప్పారో వాళ్ళకైతే వన్ క్లాప్, ఓకేనా? చెర్రీ
వాళ్ళ పేరు బయటికి చెప్తాం మేము నెక్స్ట్ వీడియోలో, వాళ్ళ పేరు చెప్తాం.
ఆ బంపర్ ఆఫర్ కూడా ఉందా?
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు.
ఓకే.
ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
మా సుబ్బు స్టోరీస్ ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thank you అండి. ఈ మధ్యకాలంలో అయితే కొంత నేను ఇన్యాక్టివ్ అయ్యాను, ఎందుకంటే ఎగ్జామ్స్ టెన్షన్, అలాగే కాలేజీ వర్క్ ఇవంతా కొంత ఇబ్బందులు ఉండటం వల్ల కొంత యాక్టివ్గా అయితే నేను ఉండలేకపోయాను, కొన్ని వీడియోస్ చేయలేకపోయాను, చాలా గ్యాప్ అయితే వచ్చింది. సో దాంతో సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా అలాగే స్టాండర్డ్గా ఉంది, పెరగలేదు తగ్గలేదు. సో ఎలాగైనా సరే మళ్ళీ ఆ సబ్స్క్రైబర్ని పెంచాలి అనే ఉద్దేశంతో మళ్ళీ వీడియోస్ ట్రై చేస్తున్నాను. ఎలాగో మా వాడికి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి చెర్రీ ఫ్రీగా ఉన్నాడు.
సమ్మర్ హాలిడేస్
డాడీ నేను నీ తరపున ఇది తీసుకుంటాను, నేను వీడియోస్ చేస్తాను అన్నాడు. సరే చెయ్యరా, నేను కూడా ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు నీతో పాటు జాయిన్ అవుతాను అంటున్నాను. నేను కూడా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అక్కడ లొకేషన్స్ అవన్నీ కూడా షూట్ చేసి మీకోసం ఏదైనా ఇంపార్టెంట్ లొకేషన్ ఉంటే అవి కూడా వీడియోస్ రూపంలో మీకు తెలియజేస్తున్నాను. అలాగే మనం ఒక పార్టీకి వెళ్ళినాం, ఒక ఫంక్షన్కి వెళ్ళినాం, మ్యారేజ్ ఫంక్షన్కి, అది కూడా వీడియో పెట్టాను.
పెళ్ళి
అలాగే రేపు రాబోయే వీడియో మరొకటి వీడియో ఉంది, అది కంభం చెరువు. కంభం చెరువు గురించి అంటారు కదా, ఎవరైనా ఎక్కువగా తింటూ ఉంటే ఒరే ఇది కడుప కంభం చెరువా ఏంటి నిజమే, ఆ సామెత ఉంది, పెద్దవాళ్ళు చెప్తారు కడుప కంభం చెరువా.
అది కడప కమ్మని ఉంది, కమ్మని చెరువు అంటారు.
దాని గురించి డీటెయిల్స్ మొత్తం కూడా నేను వీడియోలో చెప్పాను, అది నా నెక్స్ట్ వీడియో వస్తుంది, ఖచ్చితంగా దాన్ని కూడా చూడండి. అలాగే మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్గా ప్లీజ్ దయచేసి వెంటనే
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది. Thank you. ఏం చెర్రీ స్లో అయ్యావు?
మీ రెండు నాకు ఒక మొక్క
స్ప్రౌట్స్ తినాలి. ఏంట్రై గమనించలేదు, స్పెట్స్ పెట్టావేంటి వీడియోలో?
స్టైల్గా ఉంటుంది రెడీ.
అబ్బా స్టైలా, ఆహా
మీరు స్ప్రౌట్స్ అయిపోయినాయి, నా మొక్కలు అయిపోయినాయి, అంతే తేడా.
చూద్దాం.
ఇవాళ నాదే విన్నర్ విన్నర్ చికెన్ డిన్నర్.
నేనేమో మాట్లాడుతున్నాను, వాడేమో తింటూ ఉన్నాడు. సో వాడిది త్వరగా అయిపోతుంది. సరే ఏదైనా చెప్పు నాన్న.
ఏ పానీపూరి వీడియోలు రాగా నన్ను ఆట పట్టిద్దు అన్న నేను అసలు
కాదు నాన్న, చిన్నప్పుడు నువ్వు ఏకశ్లోకి భాగవతం చెప్పావు కదా, అలాగే ఏకశ్లోకి రామాయణం చెప్పావు కదా, అది గుర్తున్నాయా? సో చెప్పు వాళ్ళకి.
తినేసి చెప్తాను.
అబ్బా తమ్ముడు.
మాట్లాడమ్మా ఏదన్నా.
చెప్తా చెప్తా ఒక్క ఏ తినేసినాను. ఆహా, ఇంకా లాస్ట్ ముక్క కలిపి తినేసా.
బెల్లం ఉంది. చెరి నా నోట్లో అయితే ఏమీ లేదు, నీ బొగ్గలో అయితే ఇంకా అంత ఉంది. సో దీని పరంగా ఆలోచిస్తే ఎవరు విన్ను అంటే అబ్సల్యూట్లీ నేనే విన్ను. నువ్వా? ఎలా అవుతావు? చెరి పైన చూడు, అక్కడ చూడు. ఇదేంట్రా
నీ ముక్కే
దీన్ని ఏమంటారు ఫ్రెండ్స్? మోసం అంటారు కదా. ఇంకా తినకుండా దాచిపెట్టుకొని కంప్లీట్ అయిపోయిందని అబద్ధం ఆడుతున్నాడు.
ఇది తన ముక్క, తన ముక్కే.
సో ఫ్రాడ్ చేశాడు కాబట్టి తను ఓడిపోయాడు.
ఏంట్రా ఇది?
నేను గెలిచాను. నా ప్లేట్లో ఏమీ లేదు, గ్లాస్లో ఏమీ లేదు, అది చెత్త, దాన్ని ఎవరు తినరు కాబట్టి సో నేనే గెలిచాను.
ఇదేంటిది?
ఈ ఈ గేమ్లో కూడా, ఈ ఛాలెంజ్లో కూడా వీడు ఓడిపోయాడు. ఫన్ కోసం అంతే, అంతకంటే ఏమీ కాదు. సో మా వీడియోస్ అయితే ఆదరించండి, మా సుబ్బు స్టోరీస్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. అలాగే ఇందాక ఒక క్వశ్చన్ అడిగాడు మా వాడు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ నేను చిన్నపిల్లడే చెప్పండి అన్నా కానీ ఎవరైనా చెప్పండి, నో ప్రాబ్లం. మీరు కామెంట్ అయితే చేయండి, లైక్ అయితే ఇవ్వండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీ లైక్స్ వల్ల, మీ కామెంట్ వల్ల ఈ వీడియోకి అయితే రీచ్ ఎక్కువగా ఉంటుంది. సో సో ఈ వీడియోకి అయితే ఇంతే. ఇక ఏంటి,
అదే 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 నెక్స్ట్ ఈ ఛాలెంజ్ లో నేను దగ్గర దాకా వచ్చాను, కానీ నెక్స్ట్ ఛాలెంజ్ లో నేనే గెలుస్తాను.
ఏ ఛాలెంజ్లో అయినా నేనే గెలుస్తా.
తగ్గేదే చూసుకుందామా?
చూద్దామా?
చూసుకుందామా?
ఛాలెంజా? Challenge.
Challenge.
So friends, thank you very much.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.